జై శ్రీరామ్. సుందరాకాండ పారాయణం ఈరోజు మనం పదవ సర్గం గురించి తెలుసుకుందాం. ఈ పదవ సర్గంలో రావణుని సమీపమున వివిధ వాద్యములను హనుమ చూచుట, మండోదరిని చూచి సీతయని భ్రమపడుట అనే విషయాలను మనం ఈ పదవ సర్గంలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. హనుమంతుడు రత్నస్ఫటికములు పొదిగిన దివ్యమైన ఒక పర్యంకమును చూసెను. అది దంతములతోనూ బంగారములతోనూ చేయబడి వైడూర్యములు పొదగబడి మేలైన పట్టెలతోనూ కోళ్లతోనూ కూడి ఉన్నది. మంచి పరుపులు మేలైన వస్త్రములు కలిగి ఉన్నది. దాని తలవైపున ఒకచోట పూలదండలు చుట్టబడినవి. చంద్రుని వలెనున్న తెల్లని ఛత్రమున్నది. అది బంగారు కామ కలిగి అశోక పుష్పమాలికలతో సూర్యకాంతితో మెరిసిపోవుచుండెను. దాని చుట్టూనూ నిలిచి స్త్రీలు చామరములతో విసురుచుండిరి. అదంతయు సువాసన గల ధూపములతో నిండియుండెను. ఆ శయ్యపై మంచి పరుపున్నది. దానిమీద గొర్రె తోలున్నది. చుట్టూను పూలదండలు కట్టబడి ఉన్నవి. ఆ పర్యంకము మీద మేఘము వంటివాడును, మంచి కుండలాలు గలవాడును, ఎర్రని కన్నులు గలవాడును, బంగారు పోగుల వస్త్రము ధరించిన వాడును, సువాసన గల ఎర్ర చందనము ఒడలి నిండా పూసుకున్నవాడును, మెరుపులు కలిగి సంధ్యాకాలపు ఎర్రదనము నింపుకున్న మేఘము వంటివాడును, ఆభరణాలు గలవాడును, కోరిన రూపము ధరించగలవాడును, వృక్షలతాదులతో కూడి నిద్రించు మందర నగరము వలెనున్నవాడును, స్త్రీలతో క్రీడించి అలసినవాడును, రాక్షస స్త్రీలకు ప్రియుడును, రాక్షస క్షేమం కరుడును అయ్యి ఆ పర్యంకముపై త్రాగిన మత్తులో నిద్రించుచున్న రావణుని హనుమానుడు చూసెను. మహాసర్పము వలె విశ్వసించుచున్న రావణుని చూచి అతడు భయపడినట్లు వెనుకకు నడిచెను. తరువాత ఒక వేదికపై నెక్కి నిద్రించుచున్న రాక్షసేశ్వరిని చూచుచూ కొంతసేపు అట్లే ఉండిపోయెను. మదగజము ప్రవేశించినంతనే ఇతర గజములు ప్రవేశింపలేని నదివలే రావణుడు తప్ప మరి ఎవరునూ లేని శయ్య అతనితోనే శోకించెను. బంగారు భుజకీర్తులు గలవియు, ఇంద్రధనస్సు వలె చాపబడినవియు, ఐరావతము కొమ్ముల రాపిడిచే గాయపడినవియు, వజ్రాయుధపు దెబ్బల ఆనవాళ్లు కలిగినవియు, విష్ణుని చక్రపు దెబ్బలు తిన్నవియు, సమములై బలిష్టములైనవియు, మంచి సాముద్రిక లక్షణాలు గల గోళ్ళు వేళ్ళు కలవియు పెద్ద ఇనుప గుదియల వలె ఏనుగు తొండముల వలెనున్నయు ప్రక్క మీద ప్రాకుచున్న ఐదు శిరస్సుల పాముల వలెనున్నవియు కుందేలు నెత్తురువలె ఎర్రనై పరిమళించు రక్తచందనపు పూతతో కూడినవియు రాజకన్యలచే ఒత్తబడుచున్నవియు యక్షపన్నగదేవ గంధర్వ దానవాదులను గగ్గోలు పెట్టించునవియు అయ్యి మందర పర్వత గుహలో నిద్రించుచున్న క్రుద్ధ సర్పముల వలెనున్న రావణుని బాహువులను హనుమ చూసెను. పర్వతము వంటి రావణుడా బాహువులతో శిఖరములతో నొప్పు మందరము వలె శోభించెను. మామిడి పున్నాగ పొగడ పువ్వుల సువాసనలతోనూ మృష్టాన్న రసములతోనూ మద్యములతోనూ వింత వాసనలు చిమ్ముకున్న అతని నిశ్వాసములు ఆ శాలనంతయు ఆ వాసనలతో నింపివేసెను. ముత్యాలు మణులు పొదిగి బంగారముతో చేయబడినదియు నిద్రలో కొంచెము ప్రక్కకు తొలగినదియు కుండలములతో కూడిన ముఖము కలిగినదియునగు రావణుని రూపమును హనుమ చూసెను. రక్తచందనముతోనూ హారములతోనూ కూడిన విశాలమగు రొమ్ములు గలవాడును ఉత్తరీయము కలవాడును పసుపు పచ్చని విలువైన వస్త్రము ధరించిన వాడును మినుముల రాశి వలె నల్లని వాడును పాము వలె నిశ్వసించువాడును గంగాజలముల మధ్య పడుకున్న మదగజము వలెనున్న వాడును నాలుగు వైపులా నాలుగు బంగారు సమ్మెలలోనున్న దీపముల వలె సర్వత్రా వెలుగు ప్రసరించుటచే ఆ మధ్యలో మెరుపులతోడి మేఘము వలె అన్ని అవయవములు స్పష్టముగా కనబడుచున్నవాడును అగు రావణుని మారుతి చూసెను. అతడు పత్ని ప్రియుడు గావున అతని భార్యలందరూ అతని పాదముల సమీపముననే చుట్టూను పడుకొనిరి. వారు చంద్రుని వంటి కాంతిగల మొగములు గలవారు, కుండలములు దాల్చినవారు, వాడిపోని పూలదండలను ధరించినవారు. వారిని కూడా మారుతి చూసెను. మంచి ఆభరణములు దాల్చిన వారును రాక్షస రాజుచే ఆదరింపబడిన వారును నృత్యగీత వాద్యములలో నేర్పు గలవారును అయిన స్త్రీలను కూడా హనుమ చూసెను. వజ్రములు వైఢూర్యములు పొదిగిన వారి బంగారు చెవి కమ్మలను కూడా చూసెను. వారి అందమైన ముఖాలతోనూ వారు ధరించిన మణికుండలాలతోనూ ఆ శాల తారలతోడి ఆకాశము వలె ప్రకాశించెను. ఆ రావణ స్త్రీలు త్రాగి ఆడి పాడి అలసిన వారై ఎక్కడ చోట దొరికిన అక్కడ పడుకొని నిద్రించిరి. నాట్య ప్రవీణురాలైన ఒకతే ఆయా నాట్యభంగిమలు చూపుచున్నట్లే పడుకొని నిద్రించుచుండెను. నదీ ప్రవాహములో పడిపోవుచు నావనంటుకున్న తామర పూల వలె ఒకత్తే తన చేతిలోని వీణను కౌగిలించుకుని నిద్రించుచుండెను. మరి ఒకతే తల్లి పసిపిల్లవానిని పడుకున్నట్లు మడ్డుకమును వాద్యమును కౌగిలించుకుని పడుకొనెను. చాలా కాలమునకు తిరిగి వచ్చిన భర్తను ప్రేమతో కౌగిలించుకొన్నట్లు తన చేతిలోని తప్పెటను గట్టిగా పట్టుకుని మరొకతి నిద్రించెను. మరొక పద్మాక్షి ఏకాంతములో ప్రియుని కౌగిలించుకున్నట్లు చేతిలోని వేణువును గుండెలు కద్దుకొని పరుండెను. నాట్యమెరిగిన వేరొక కాంత భర్తను కౌగిలించుకుని పడుకున్న దాని వలె వీణను కౌగిలించుకుని పరుండెను. మరొక వనిత బంగారు రంగు కలిగి మృదువుగా పొంకముగానున్న తన అంగములతో మృదంగమును కౌగిలించుకుని పరుండెను. మరొక సుందరి చంకలో పెట్టుకున్న పణవముతో పాటు మత్తుగా పరుండెను. వేరొక సుందరాంగి ఒక డిండిమమును చేతబట్టి మరొక దానిని కౌగిలించుకుని చంటిపిల్లవానిని భర్తను ఏకకాలమందు కౌగిలించుకున్న స్త్రీ వలె పరుండెను. మరి ఒకత్తి మద్యము త్రావిన మత్తులో ఆడంబరమును వాద్యమును కౌగిలించుకుని పరుండెను. వేరొకతే నిద్రమత్తులో ప్రక్కనున్న నీళ్ల పాత్రను తనపై పడవేసుకుని తడిసి వసంతములో వాడిపోకుండా తడువబడిన పూల చెండు వలె పరుండెను. నిద్రమత్తులోనున్న ఇంకొక స్త్రీ బంగారు కలశముల వంటి తన స్తనములను తానే చేతులతో పట్టుకుని పరుండెను. మరి ఒక ఇందుముఖి తన ప్రక్కనే పరుండిన ఇంకొక సుందరిని గాఢముగా కౌగిలించుకుని నిద్రించెను. మరికొందరు తరుణులు తమ స్తనములు నొత్తి ప్రియుని కౌగిలించుకున్నట్లు వివిధ వాద్యములను గట్టిగా పట్టుకుని పరుండిరి. వారికి కొంత దూరముగా మేలైన మంచము మీద పడుకుని నిద్రించుచున్న అందమైన స్త్రీని ఆంజనేయుడు చూసెను. వివిధ మణులు ముత్యాలు పొదిగిన నగలు గలదియు తన తేజముచే ఆ భవనమునే ప్రకాశింపచేయుచున్నదియు బంగారు రంగు గలదియు పరమ సౌందర్యవతియు రావణునికి ఇష్టురాలును పట్టిమహిషియు అంతఃపురమునకు పరిపాలకురాలునగు మండోదరిని కపివరుడు చూసెను. అలంకృతురాలై మహాసౌందర్య యవ్వనములతో శోభించు ఆమెను చూచి మారుతి సీతయనుకుని చాలా ఆనందము నొందెను. అట్లు ఆనందము పొంది భుజములప్పళించెను, తోకను ముద్దు పెట్టుకొనెను, ఇటు అటు గంతులు వేసెను, స్తంభములెక్కెను, క్రిందికి దూకెను. ఇట్లు తన సహజ వానర లక్షణములను ప్రకటించెను. ఇది శ్రీ వాల్మీకి రామాయణములో సుందరకాండములోని దశమ సర్గము సంపూర్ణం. హనుమంతుడు భోగములను అనుభవించు స్త్రీ సీత కాజాలదని తన వివేకముతో నిర్ణయించుకొనుట, మరలా వెతుకుచు మరి కొందరు స్త్రీలను చూచుట, వారినట్లు చూసి తన ధర్మముగా ప్రవర్తించి తినేమోనని వారించుట, ఈ విషయాలను మనం సుందరాకాండ పదకొండవ సర్గములో తెలుసుకుందాం.
నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.